వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఆ పట్టణానికి మహర్దశ పట్టబోతోంది. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఆ ప్రాంత ముఖ చిత్రమే మారబోతున్నట్టుగా ప్రచారం జోరుగా జరుగుతోంది. దశాబ్దాలుగా హామీలకే పరిమితమైన మార్కాపురం జిల్లా ఏర్పాటు ఇప్పుడు కార్యరూపం దాలిస్తే రాజకీయంగా ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మార్కాపురం జిల్లా ఏర్పాటుతో పశ్చిమ ప్రకాశంలో రాజకీయాలు ఏ మలుపు తిరగబోతున్నాయనేది కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.
పశ్చిమ ప్రకాశంలో కొత్త ఆశలు, దశాబ్దాల కల సాకారం కాబోతున్న తరుణం. కొత్త ఏడాదిలో కొత్త ప్రస్థానం మొదలవుతుందా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతం ఏపీలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతానికి మార్కాపురం పట్టణం ప్రధాన కూడలిగా ఉంది. కృతయుగంలో గజారణ్యంగా, త్రేతాయుగంలో మాధవీపురంగా, ద్వాపరయుగంలో స్వర్గసోపానంగా, కలియుగంలో మార్కాపురంగా ఉన్న ఈ చారిత్రాత్మక పట్టణం కాలక్రమంలో మార్కాపురంగా మారింది. చెన్నకేశ్వర స్వామివారు అవతరించిన ఈ పుణ్యస్థలం దశాబ్దాల పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యం. మూతపడిన పలకల పరిశ్రమ, నత్తనడకన సాగుతున్న వెలిగొండ ప్రాజెక్ట్ నిర్మాణం, తాగునీటి సమస్యలు దీర్ఘకాలంగా ఆవిష్కృతంగా ఉన్న సమస్యలు. ఇక్కడి ప్రజల దశాబ్దాల ఆకాంక్షల్లో అత్యంత ముఖ్యమైనవి ప్రత్యేక మార్కాపురం జిల్లా వెలిగొండ ప్రాజెక్ట్. ఒకప్పుడు పలకల పరిశ్రమతో అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన ఈ పట్టణంలో ఇప్పుడు ఆ పరిశ్రమ మూతపడటంతో ఉపాధి అవకాశాలు అడుగంటాయి. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని దశాబ్దాలుగా స్థానికులు డిమాండ్ చేస్తూనే వస్తున్నారు. జిల్లా ఏర్పాటుపై ప్రతి ఎన్నికల్లో నేతలు హామీ ఇస్తున్నప్పటికీ కార్యరూపం దాల్చలేదు. గత వైసీపీ ప్రభుత్వం 13 జిల్లాలను 26గా విభజించిన సమయంలో తమ డిమాండ్పై దృష్టి పెట్టాలని పాలకులకు విన్నవించినా ఫలితం దక్కలేదు. ఆ సమయంలో ప్రజలు పెద్ద ఎత్తున రోడ్డు మీదకు కూడా వచ్చినా ఆ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాల్లేవు. 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా తన పుట్టినరోజును మార్కాపురంలో పర్యటిస్తున్న చంద్రబాబు కూడా జిల్లా ఏర్పాటుకు హామీ ఇచ్చారు. ప్రస్తుతం మదనపల్లె, మార్కాపురం కేంద్రాలుగా కొత్త జిల్లాల ప్రతిపాదనపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ కావడం, కొత్త జిల్లాల ఏర్పాటుకు సుముఖత వ్యక్తం చేయడంతో అతి త్వరలోనే కొత్త జిల్లాల ప్రకటన రాబోతోందనే ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో పశ్చిమ ప్రకాశం జిల్లా వాసుల్లో సంతోషం కనిపిస్తోంది. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో అత్యంత ప్రాముఖ్యమున్న నియోజకవర్గం మార్కాపురం. ఈ నియోజకవర్గంలో దశాబ్దాలుగా కుందూరు ఫ్యామిలీ రాజకీయ చక్రం తిప్పుతోంది. 2019లో వైసీపీ తరపున కుందూరు నాగార్జునరెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. ఈయన రాజకీయాలకు కొత్త అయినా రాజకీయ నేపథ్యమున్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. తండ్రి కేపీ కొండారెడ్డి మార్కాపురం నుంచి 4 సార్లు, పిల్లనిచ్చిన మామ కంభం నుంచి ఒకసారి ఎమ్మెల్యేలుగా గెలిచారు. బలమైన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన నాగార్జునరెడ్డి మార్కాపురం జిల్లా సాధించలేకపోయారన్న విమర్శలున్నాయి. మరోవైపు 20 ఏళ్లుగా టీడీపీ నుంచి పోటీ చేస్తున్న కందుల నారాయణ రెడ్డి కూడా 2009లో గెలిచారు. ఇప్పుడు రెండోసారి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం జిల్లాల పునర్విభజనకు కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా సాకారమవుతుందని ధీమాగా చెప్తున్నారు పశ్చిమ ప్రకాశంలోని కూటమి నేతలు. గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి కంచుకోటగా ఉన్న ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేస్తే టీడీపీకి కలిసి వచ్చే అవకాశముందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మార్కాపురం జిల్లాలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి, కనిగిరి నియోజకవర్గాలు ఉండనున్నాయి. గత ఎన్నికల్లో ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ గెలిచింది. మిగిలిన 3 నియోజకవర్గాల్లో టీడీపీ జెండానే ఎగిరింది. కూటమి హవాతో పాటు జిల్లా ఏర్పాటు హామీ కారణంగా ఆ 3 స్థానాలు గెలిచారు టీడీపీ నేతలు. ఇప్పుడు జిల్లా ఏర్పాటు చేస్తే గత ఎన్నికల్లో ఓడిపోయిన ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కూడా గెలవచ్చనే ఆలోచనలో ఉన్నారు ఆ పార్టీ నాయకులు. అయితే ఎన్నికల నాటికి పరిస్థితులు ఎలా ఉంటాయో ఇప్పుడే ఊహించలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాజకీయంగా సమీకరణాలు ఎలా ఉన్నా మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటైతే అంతే చాలని అంటున్నారు ఈ ప్రాంతవాసులు.